Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి యాక్చువల్గా నేను కృష్ణాష్టమి రోజు షూట్ చేశాను అన్నమాట. యాక్చువల్గా అయితే ఇది పెట్టాలని ఏమి ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే వాళ్ళు చేసిన డ్యాన్సెస్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రామ్ కానివ్వండి, నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే ఈరోజు ఎడిట్ చేసి పెట్టాను. వీళ్ళు వచ్చేసి జూనియర్ ఆర్టిస్టులు అండి. వీళ్ళని గుంటూరు నుంచి పిలిపిస్తారు ఎవ్రీ ఇయరు. వీళ్ళు రామారావు, బాలకృష్ణ, నాగార్జున, పవన్ కళ్యాణ్ వీళ్ళన్ని క్యారెక్టర్స్ వచ్చి డ్యాన్సెస్ వేయడం కానివ్వండి, చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మా గల్లీలో అయితే శ్రీకృష్ణాష్టమి ప్రోగ్రామ్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే అవుతాయి. ఎంపీ పద్మారావు గారు కూడా వచ్చి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారనమాట. అంత గ్రాండ్గా జరుగుతాయి మా ఏరియాలో. కాకపోతే అసలు ఎప్పుడో పెట్టాల్సింది, నేను ఎందుకులే అన్నట్లుగా కొంచెం డిలే చేశాను. కానీ ఇంత మంచిగా ప్రోగ్రామ్ చేశారు, చాలా కష్టపడి అందరూ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు కదా, పెడితే బాగుంటుంది అన్నట్లుగా ఇదైతే ఎడిట్ చేసి పెట్టానన్నమాట. అసలు నిజంగా అండి, వీళ్ళు ఎంత బాగా ఎంటర్టైన్ చేస్తారంటే పాపం చాలా బాగా ప్రాక్టీస్ చేసి వస్తారండి. పవన్ కళ్యాణ్ కూడా చాలా చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు అసలు. చూడండి మీరు, Pawan Kalyan means junior artist అండి. అసలు ఎంత ప్రాక్టీస్ చేసి వస్తారంటే పాపం వీళ్ళు పొట్టకూటి కోసం అంటారు కదా, చాలా బాగా డ్యాన్స్ చేస్తాడండి ఇతనైతే. అసలు same as it is Pawan Kalyan లాగే చేస్తాడు. వీళ్ళకి ఫ్యాన్స్ కూడా ఉన్నారండి మా ఏరియాలో, అంత బాగా డ్యాన్స్ చేస్తారు వీళ్ళు. జూనియర్ ఆర్టిస్టులు అంటారు కదా, వీళ్ళు సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. జూనియర్ ఆర్టిస్టులతోటి ఒక సినిమా చేశారు కదా అప్పట్లో, అందులో కూడా వీళ్ళు యాక్ట్ చేశారనమాట. అసలు ఎంత నీట్గా చేస్తారండి, వాళ్ళే మేకప్ వేసుకుంటారు, వాళ్ళది ఎవ్వరూ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఓన్గా మేకప్ వేసుకుంటారండి, చాలా బాగా వేసుకుంటారు అసలు. ఇతను వచ్చేసి బాలకృష్ణ, జూనియర్ బాలకృష్ణ. ఇతను కూడా డైలాగులు చాలా బాగా చెప్తాడండి. సేమ్ యాజ్ టీజ్ బాలకృష్ణ ఎలా చెప్తాడో అలాగే చెప్తాడు. డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తాడండి అసలు.
है। నేలకొండ భగవంత్ కేసరి.
ఏదైనా పుట్ట తిప్పల కోసమే అంటారు కదా, అలా పాపం వీళ్ళు కూడా పాపం వాళ్ళ క్యారెక్టర్స్ వాళ్ళు చాలా చాలా బాగా చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారండి ఎవ్రీ ఇయరు. చాలామంది ఎగతాళి చేయొచ్చు, కానీ నాకైతే వీళ్ళ యాక్టింగ్ అని అది చాలా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఎంతో కష్టపడి చేస్తారు.
వస్తారు, వచ్చి వాళ్ళది ఏదో పర్ఫార్మెన్స్ చేస్తారు, డైలాగ్స్ చెప్తారు తప్ప ఎవరిని ఎక్కువ తక్కువ మాట్లాడడం కానీ అసలు ఏమి ఉండదండి. లేడీస్ కూడా చాలా క్వైట్గా కూర్చొని వాళ్ళ ప్రోగ్రామ్ వాళ్ళు చూసుకొని వెళ్తారు తప్ప ఎక్స్ట్రా చేయడం కానీ అలా అసలు ఏమి ఉండదు. అందరూ అనుకుంటారు ఇలా డ్యాన్స్లు వేస్తే ఇంకోలా థింక్ చేయడం, అది చాలా తప్పండి. ఎవరి ప్రొఫెషనల్ వాళ్ళది. అసలు నేను ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాను కదా, అసలు వస్తారు వాళ్ళు ఏదో పాపం డబ్బుల కోసం యాక్టింగ్ చేసేసి వెళ్ళిపోతారు తప్ప ఎక్కువ తక్కువ ఎవరితో మాట్లాడరండి. పాపం వస్తారు, వాళ్ళు మేకప్ వేసుకోవడము, డ్యాన్స్ చేయడం అంతే తప్ప ఏముండదు. ఇతనైతే నాగార్జున క్యారెక్టర్ అండి. అసలు సూపర్గా చేస్తాడు నాగార్జునగా.
నీకోసం, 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 నీకోసం.
ఇతనికైతే మా దగ్గర పెద్ద ఫ్యాన్సే ఉన్నారండి. నాగార్జునకున్నంత ఫ్యాన్స్ ఉంది ఇతనికైతే. అసలు ఇతను వస్తే చాలండి, ఇతనితోనే డ్యాన్స్ వేయించుకుంటారు, అంత బాగా వేస్తాడు. నాగార్జున ఎలా మెయింటైన్ చేస్తున్నాడో బాడీని, ఇతను కూడా సేమ్ యాజ్ టీజ్గా నాగార్జున లాగే బాడీని మెయింటైన్ చేస్తాడండి. నేను 10 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, సేమ్ యాజ్ టీజ్ అలాగే ఉన్నాడు, అంత బాగా యాక్ట్ చేస్తాడు అతను. ఇతను వచ్చేసి కృష్ణ క్యారెక్టర్ అండి. చూడండి ఎంత బాగా చేస్తాడు అసలు ఇతను డ్యాన్స్ వచ్చేసి. యాక్చువల్గా వీళ్ళు చాలా సీనియర్స్ అండి. చాలా చాలా ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తారనుకుంటా యాక్టింగ్. యాజ్ టీజ్ కృష్ణ లాగే చేస్తాడు ఇతనైతే. అసలు సేమ్ కృష్ణనే వచ్చి యాక్టింగ్ చేశాడు అన్నట్లు చేస్తాడు. డ్యాన్స్ కూడా యాజ్ టీజ్గా అతని స్టెప్సే వేస్తాడండి. చాలా బాగా చేశాడు.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
స్టెప్స్ చూసారా, సేమ్ యాజ్ టీజ్ కృష్ణ లాగే వేశాడు. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసిందండి. యాక్చువల్గా చిన్నప్పుడు జూనియర్ ఆర్టిస్టులతో డ్యాన్స్లు అంటే నేను చూసేదాన్ని, కానీ పెద్ద అయిన తర్వాత నేను చాలా తక్కువ అండి. ఎప్పుడైతే మేము ఇక్కడ మా ఏరియాలో ఇలా కృష్ణాష్టమి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారో వీళ్ళని పిలవడం స్టార్ట్ చేశారనమాట. ఎవ్రీ ఇయరు చాలా బాగా చేస్తారండి. అందుకోసమే ఎవ్రీ ఇయర్ వీళ్ళనే పిలుస్తారు. అసలు చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు వీళ్ళందరికీ. అసలు యాజ్ టీజ్గా డ్యాన్స్ చేయడం కానివ్వండి, వాళ్ళ డైలాగ్స్ డెలివరీ కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట. పాపం గుంటూరు నుంచి వచ్చి చాలా కష్టపడి వన్ ఇయర్కి ఒకసారి ఇలా వచ్చి ఎంటర్టైన్ చేస్తారు. ఈ పిల్లలు వచ్చేసి స్టూడెంట్స్ అండి. వీళ్ళు క్లాసికల్ డ్యాన్స్ అనమాట. అసలు ఎంత బాగా చేశారంటే అసలు అందరూ స్టన్ అయిపోయారండి, అంత బాగా చేశారు అసలు.
గణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి.
వీళ్ళు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారు కదా, దేవుడి దగ్గర ఇలా ప్రోగ్రామ్ చేస్తే చాలా మంచిదని చెప్పి ఇలా క్లాసికల్ డ్యాన్స్ చేశారండి. అసలు నమ్ముతారో లేదో, అసలు చాలా చాలా బాగా చేశారనమాట. అసలు పాపం వీళ్ళు ఎంత కష్టపడి నేర్చుకున్నారో కానీ ఇక్కడైతే పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా ఇచ్చారండి. అసలు అందరైతే షాక్. అసలు జనాలు కూడా అసలు ఇలాగే చూస్తూ ఉండిపోయారనమాట వాళ్ళ పర్ఫార్మెన్స్కి. చాలామంది వచ్చారండి ఈ ప్రోగ్రామ్కి. పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా బాగా వస్తారు ఇక్కడ ఏరియాలో.
ఆ పాప అయితే కృష్ణుడి గెటప్ వేసుకుంది. నేను వీడియో తీస్తున్నాను ఇటు చూడమంటే అసలు ఎంత ముద్దుగా ఉందండి ఆ అమ్మాయి, ఆ పాప, చిన్న పాప ఇద్దరు గెటప్స్ వేసుకొని రెడీగా ఉన్నారనమాట. ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది వాళ్ళది. సో నేను వీడియో తీస్తూ ఒకసారి ఇటు చూడమంటే అతను చెప్తుందనమాట తను చూడమని. ఎంత ముద్దుగా చూస్తుంది ఆ పాప అయితే, అంత క్యూట్గా ఉంది అండి కృష్ణుడి గెటప్. అసలు నాకు చాలా బాగా నచ్చింది ఆ పాప అయితే. ఇలా తొంగి చూస్తుంది నేను వీడియో తీస్తుంటే అలాగే చూస్తూ ఉంది ఆ పాప అయితే, ఎంత క్యూట్గా ఉందో. వాళ్ళ ప్రోగ్రాము ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు ఆ అమ్మాయి అయితే నిజంగా అండి కృష్ణుడి గెటప్లో ఆ బాబు, అదే ఆ పాప క్యారెక్టర్ కృష్ణుడి గెటప్, తినైతే అది ముకుంద ముకుంద సాంగ్కి చేసిందండి. ఎంత బాగా డ్యాన్స్ చేసిందంటే అంత బాగా డ్యాన్స్ చేసింది. చాలామంది అయితే వీళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ అండి, అసలు అంత బాగా చేసింది ఈ పాప అయితే. అసలు చిన్న పాప అండి, దానికి అప్పుడే క్లాసికల్ డ్యాన్స్ చూడండి ఎంత బాగా చేస్తుంది అసలు. అసలు వీళ్ళది నిజంగా క్లాసికల్ డ్యాన్స్ అనుకుంటాం కానీ ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అదైతే. పార్ట్స్ ఎక్కి పైన దీపం పెట్టుకొని అసలు డ్యాన్స్ వేస్తారండి, ఎక్సలెంట్గా అండి. ఇదే అసలు హైలైట్ వాళ్ళు చేసిన డ్యాన్స్లో అయితే అసలు.
गौरीतनयाय धीमहि गजेशानाय फालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అసలు వాళ్ళు అలా డ్యాన్స్ చేస్తుంటే ఆ పాట మీద అందరికీ టెన్షన్ అండి, ఎక్కడ స్కిడ్ అయి పడతారేమో అని. పైన మళ్ళీ ఆ చెంబుల్లాగా పెట్టుకొని మళ్ళీ దాని మీద దేవుడిది ఒత్తిలాగా పెట్టుకొని దీపము, అసలు ఎంత బాగా చేశారంటే అండి అసలు సూపర్ అండి బాబోయ్. అసలు ఎంత ప్రాక్టీస్ చేశారో ఏమో తెలియదు కానీ అసలు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. అసలు ఈ డ్యాన్స్ అన్నిట్లో కల్లా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అంటే ఇదే. అలా వాళ్ళు చుట్టూ తిరుగుతూ చూడండి ఎంత బాగా బ్యాలెన్స్ చేస్తున్నారో అసలు. నిజంగా చాలా గ్రేట్ అండి, వీళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి.
గీతసారాయ గీత.
అసలు వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసానండి, నాకు ఈ వీడియో పెట్టాలనిపించింది. చాలామంది చూసి ఎంటర్టైన్ అవుతుంది, ప్లస్ చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ ప్రోగ్రామ్ చూసి అని చెప్పి పెట్టాలనిపించి ఈరోజు ఎడిట్ చేసి పెట్టానమాట. చాలా బాగా చేశారండి అసలు. వీళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారో తెలీదు, అంత బాగా ప్రాక్టీస్ చేశారు. లాస్ట్కు వీళ్ళందరికీ ఈ ముగ్గురికి కలిపి శాల్వా కూడా కప్పి సన్మానం అయితే చేశారండి పిల్లలకి. నిజంగా చాలా బాగుంటుందండి వీళ్ళ ఫ్యూచర్ అయితే, చాలా బాగా చేశారు. అందరు అక్కడ వచ్చిన వాళ్ళైతే వీళ్ళని చాలా బాగా మెచ్చుకున్నారనమాట. ఈవెన్ అక్కడ వచ్చిన జూనియర్ ఆర్టిస్టులు కూడా అసలు వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ని అలాగే చూస్తున్నారనమాట. అంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ అయితే జరిగింది. అసలు చూడండి, అసలు ఆ పాట మీద వాళ్ళు ఆ బ్యాలెన్స్ పెట్టుకొని అసలు ఆ చేతుల్లో ఆ దీపాలు పెట్టుకొని అసలు అంత ఇదిగా చేస్తున్నారంటే చాలా గ్రేట్ కదండి. నేను క్లాసికల్ డ్యాన్స్ చూశాను కానీ ఇలా లైవ్లో నేను అయితే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం అనమాట. ప్రోగ్రామ్స్ విన్నాను కానీ ఇలా మా ఏరియాలో ఇలా లైవ్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సూపర్ అండి అసలు. అందుకోసమే నాకు అసలు ఇంత కష్టపడి చేశారు వీళ్ళు, దీన్ని అందరూ చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను ఈ వీడియో ఎడిట్ చేశాను ఇన్ని డేస్ తర్వాత. సో ఇలా డ్యాన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ వాళ్ళు చెప్పాను కదా వీళ్ళు సన్మానం చేశారని. ఇతను జూనియర్ ఆర్టిస్ట్ రామారావు అండి. ఇతను కూడా చాలా బాగా చేస్తాడు చూడండి అసలు.
గరీయసి స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో.
చాలా బాగా పలకరిస్తారండి. మనం పలకరిస్తే మనతో ఫొటోస్ దిగుతారు, చాలా బాగా మనతోటి ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎంత బాగా డ్యాన్స్ వేసాడంటే సేమ్ యాస్టీస్ పవన్ కళ్యాణ్ లాగే వేశాడు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇతని స్టెప్స్ అయితే.
రాజులైనా పంతులైనా సుఖ కోసం నాయన చిపో చిపో ఆగునా, ఎప్పుడైనా యాటకున్నా సీకటకే నాయన చిపో చిపో ఆగునా.
ఇలా ఎవ్రీ ఇయర్ అయితే మా ఏరియాకి జూనియర్ ఆర్టిస్టులు వచ్చి ఇలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇతను మళ్ళీ బాలకృష్ణ అనమాట. చూసారా తన ఊపు ఏం వేసేస్తున్నాడో డ్యాన్స్ అసలు. వాళ్ళు తీసుకొచ్చే పర్సన్స్ని కూడా వాళ్ళ హైట్ వాళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టే వాళ్ళ క్యారెక్టర్స్ ఉన్నాయండి. బాలకృష్ణ ఎలా ఉంటాడో ఆ మీసాలు కానివ్వండి, ఆ పర్సనాలిటీ సేమ్ ఇతను కూడా అలాగే ఉంటాడు యాస్టీస్గా. డ్యాన్స్ కూడా కుమ్మేస్తాడండి అసలు. సో అలా ఎంజాయ్ చేస్తాం మేము. ఇతను వచ్చేసి కృష్ణ క్యారెక్టర్ అనమాట. చూసారా ఆయన డ్రెస్, ఆయన అసలు యాస్టీస్ కృష్ణ వచ్చేసినట్లే ఉంది. ఆ ఏజ్లో కూడా చూడండి తను డ్యాన్స్ ఎట్లా వేస్తాడు అసలు. అసలు నిజంగా అండి వీళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసి వస్తారో ఏంటో పాపం అసలు. సో అలా కృష్ణ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇతను రామారావు క్యారెక్టర్ అని చెప్పాను కదా, ఇతను డైలాగ్ చెప్తున్నాడు అనమాట. అది వచ్చేసి ఫేమస్ది, నాకు ఐడియా రావట్లేదు ఆ సినిమా. ఇక్కడ వచ్చేసి ఇతను ఎవ్రీ ఇయర్ వస్తారు కదండి వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులు. ఇతను నాగార్జున అని చెప్పాను కదా, చాలా బాగా పలకరిస్తాడండి అందరితో, వచ్చిన వాళ్ళందరితో బాగా గుర్తుపెట్టుకుంటాడు కూడా పర్సన్స్ని, ఎవరెవరు మనతో మాట్లాడారు లాస్ట్ ఇయర్ అట్లా అని. ఫొటోస్ కూడా చాలా బాగా తీస్తారు. ఇతనంటే ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నాను నాకు, అంటే మేము చూస్తాం కదా ఎవ్రీ ఇయర్, సో గుర్తుపడతాడనమాట. చాలా గుడ్ పర్సన్ అండి తిను. మళ్ళీ పిలిచారనమాట తిను డ్యాన్స్ చేయాలని. మా కోతులు చూడండి పైనకి ఎలా స్టేజ్ మీద కూర్చున్నారో. సో ఆయన డ్యాన్స్ కోసం ఎదురు చూపులు అనమాట. ఇతను పవన్ కళ్యాణ్ రెడీగా ఉన్నాడనమాట ఇంకో సాంగ్కి. నేను వీడియో తీస్తుంటే నాకు ఫోజ్ ఇస్తున్నాడు అనమాట పవన్ కళ్యాణ్ లాగా. నిజంగా వాళ్ళకి చాలా గ్రేట్ కదా అసలు. మనం రియల్ క్యారెక్టర్స్ని చూడకపోయినా ఇలా వీళ్ళని చూసి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. సో ఇతనికి ఫ్యాన్స్ అని చెప్పాను కదా, ఇంక ఇతనితో సాంగ్స్ చేయించుకుంటూనే ఉంటారు నాగార్జునతో. చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు అసలు.
నిలవదు కథ హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే,
కదలదు కథ సమయం నీ అలికిడి వినకుంటే.
పోనీలేండి, ఎలాగో మేము రియల్ క్యారెక్టర్స్ చూడకపోయినా ఇలా ఎవ్రీ ఇయర్ ఇలా జూనియర్ ఆర్టిస్ట్లో అయితే మేము డ్యాన్స్లు కానివ్వండి, వాళ్ళ డైలాగ్స్ కానివ్వండి విని మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మా ఏరియాలో అయితే చాలా ఖర్చు కూడా అవుతుందండి. దానికి తగ్గట్టుగానే మా ఏరియా లీడర్స్ కానివ్వండి అందరు కోఆపరేషన్ అయితే చాలా బాగుంటుంది. సో ఎవ్రీ ఇయర్ వీళ్ళని పిలిపించి వీళ్ళతో ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగా చేయిస్తారు జనాలకి. దేవుడికి కూడా పూజా కార్యక్రమాలు అయితే చాలా చాలా గ్రాండ్గా చేస్తారు. ఒక 3 days 5 days continue చాలా బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. అలా చాలా డ్యాన్స్లు అయితే చేశారండి. అన్ని షార్ట్ కట్లో పెట్టాను.
అవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా చెవిన పడదు ఎవరేమంటున్నా.
సో అలా ఎంజాయ్ చేసి మేమైతే 11:30 వరకు అక్కడ స్పెండ్ చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి. కానీ పాపం ఒక్కొక్కరు వచ్చేసి 4-5 సాంగ్స్కి అయితే డ్యాన్స్లు వేశారు. ఆ అమ్మాయిలు కానివ్వండి, నాగార్జున క్యారెక్టరు, పవన్ కళ్యాణ్, జూనియర్ అంటే ఎన్టీ రామారావు కానివ్వండి, బాలకృష్ణ, కృష్ణ అసలు ఎక్సలెంట్గా చేశారండి పాపం. అసలు వాళ్ళు 1 డే స్పెండ్ చేస్తారండి ఇక్కడ వచ్చి. పాపం నైట్ మొత్తం డ్యాన్స్లు వేసి వాళ్ళు పడుకునేసరికి 1:30 2 o'clock అయింది. ఇది మా కృష్ణుడు అండి, ఎంత ముద్దుగా ఉన్నాడో చూసారా, చాలా బాగా డెకరేట్ చేశారు కదా. సో చాలా బాగుంటుందండి మాకు ఈ కృష్ణాష్టమికి చాలా సరదాగా ఉంటుంది. ఇది వచ్చేసి మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మాది వాళ్ళ కుందేళ్ళు పెంచుతున్నారనమాట. అది 2 తీసుకొస్తే ఒకటి చనిపోయింది, ఒకటి ఉందండి. ఎంత క్యూట్గా ఉందో చూసారా, చాలా పెద్దగా అయిపోయిందండి అసలు. యాక్చువల్గా వాటిని చెవులతో పట్టుకోవాలంటారు కదా, ఇదేంటో మరి చెవులు పట్టుకుంటే అస్సలు ఉండదండి, దాన్ని అలా ఎత్తుకుంటేనే ఉంటుంది అనమాట. నాకేమో భయం వేస్తుంది, జారిపోతాయి కదా అసలు కుందేళ్ళు. యాక్చువల్గా చెవులు పట్టుకుంటే గ్రిప్ ఉంటుంది, ఇదేంటో మరి వెరైటీగా అలా పట్టుకుంటేనే ఉంటుంది అనమాట. చాలా క్యూట్ ఉందండి, నాకు చాలా ఇష్టం అనమాట. చూడండి ఎలా చూస్తుందో అసలు. అంటే మనము పెంచుకుంటున్నాం కదా, ఇంకా మనతో పాటు అలవాటైపోయి దీనికి పేరు కూడా ఏదో పెట్టారండి, చిన్నినో ఏదో. పిలిస్తే ఎంత బాగా వస్తుందో అది. చాలా ముద్దు ఉందండి అసలు. అన్నం వేసినా ఏ వేసినా మనతో పాటు ఎంత బాగా తినేస్తుందో అది అసలు. కింద కూర్చుంది, పట్టుకుపోయేలోపు మంచం కింద వెళ్ళిపోయింది అనమాట. మా మరదలు ఏదో రైస్ ఏదో వేస్తే తినేస్తుంది. సో ఇదండి నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.